సహజ నవల 8వ భాగం. 7వ భాగంలో సహజ ఉషతో మాట్లాడిన తర్వాత ఉష ఎప్పుడూ అలా నవ్వుతూనే ఉండాలి, తనకి నేను ధైర్యం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయం స్థాపించినాడు అని పాడుతూ బస్సు దిగుతాడు ప్రసాద్. బహుశా మనం అప్పటి నుంచి ప్రయత్నం మొదలెట్టే ఉంటాం అమరావతి రావాలని, చివరికి ఇవాళ కుదిరింది అంది ఉష. అందరూ నవ్వారు. ప్రసాద్, శారద, ఉషలతో కలిసి అమరావతి వెళ్లాలని 2 నెలలుగా సహజ ప్రయత్నిస్తోంది. ఒకరికి కుదిరితే ఇంకొకరికి కుదిరేది కాదు. రామారావు ఊళ్ళో ఉండకూడదు, ఉంటే శారదను వద్దంటాడు. దానివల్లే ఇంత ఆలస్యమైంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఉష కోసమని సహజ ఆలోచించింది. ఉష ఒంటరిగా దిగులుగా ఉండకూడదని నవ్వుతూ నవ్విస్తూ పెళ్లి కాకముందు ఎలా ఉండేదో ఇప్పుడు అలా ఉండాలని, అప్పటి జీవనోత్సాహం ఉషలో మళ్ళీ తీసుకురావాలని సహజ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగానే అమరావతి వెళ్లే ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. అందరికీ వీలు కుదిరి వాళ్ళు అమరావతిలో అడుగు పెట్టేసరికి గొప్ప ప్రయత్నం ఏదో ఫలించినట్లయింది. నలుగురిలోనూ అమరావతిని మొదటిసారి చూస్తున్నవాడు ప్రసాదే. ముగ్గురు స్నేహితులు చదువుకునే రోజుల్లో అమరావతి చాలాసార్లే వచ్చారు. నలుగురు పిల్లలు ముందు నడుస్తుంటే వెనకాల సంచులు టిఫిన్లు పట్టుకుని పెద్దవాళ్ళు నడిచారు. ముందు గుడికి వెళ్దాం అంది సహజ. నీకు భక్తి ఎప్పటి నుంచి అన్నాడు ప్రసాద్. గుళ్ళో దేవుడు తప్ప ఇంకేమీ ఉండవా అని అందామె. మిగిలినవి ఏమున్నా అందరూ దేవుడి కోసమే కదా వెళ్ళేది అన్నాడు అతను. సహజ అందరిలాంటిది కాదు కదా. సహజ అమరావతి గుడికి మాత్రం పున్నాగ పూల చెట్ల కింద కూర్చోవడానికి వెళ్తుంది అంది ఉష. మీరు అమరావతి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు అని అడిగాడు ప్రసాద్. అబ్బో చాలాసార్లు. మా స్కూల్లో ఒక అమ్మాయికి అమరావతి బస్సు ఉండేది. అప్పటికి ఆర్టీసీ రాలేదులే. 3 నెలలకోసారి ఆ బస్సులో మా స్కూలు పిల్లలందరినీ అమరావతి తీసుకొచ్చేవారు. మా అందరి దగ్గర పిక్నిక్ అని డబ్బులు వసూలు చేసేవారు. ఫ్రెండ్ వాళ్లకు ఒక్క పైసా అయినా ఇవ్వకుండా వాళ్ళ బస్సులో అమరావతి తీసుకొచ్చేవారు. పాపం ఒకసారి మంగళగిరి తీసుకెళ్లారులేవే అంది శారద సానుభూతితో. సరేలే, జన్మానికో శివరాత్రి. అయినా మన స్కూల్ మీద నాకేం కోపం లేదే, వాళ్ళు అన్నిసార్లు తీసుకురాకపోతే అమరావతి అందాలు మనకెలా తెలిసేవి అంది ఉష. సహజకు పున్నాగ పూల వాసన చూస్తూనే గొప్ప ఉత్సాహం వచ్చేసింది. అందరూ గుడి వెనుకగా ఉన్న పున్నాగ చెట్టు కిందికి చేరారు. పిల్లలు పున్నాగ పూలు ఏరడంలో పడ్డారు. వాళ్లతో పాటు సహజ ఎవరు ఎక్కువ పూలు ఏరతారోననే పందెం పెట్టి మరీ ఏరుతోంది. ఉష, శారద, ప్రసాద్ క్యారియర్ విప్పి పులిహోరను విస్తరాకుల్లో సర్దారు. ఇక రండి, టిఫిన్ తిని మళ్ళీ ఏరదాం అంటూ పరిగెత్తుకొచ్చింది సహజ.
ఏం చేస్తావు ఆ పూలన్నీ? ప్రసాద్ కుతూహలం. ఇవన్నీ జడగా అల్లాలి అంది. అల్లి మీ జడలకు తగిలించుకుంటారా ఏం కర్మ అన్నాడు అతను. ఛీ, నీకసలు సౌందర్య దృష్టి లేదు, ఆలోచన అసలే లేదు. మనం కాసేపట్లో నది ఒడ్డుకు వెళ్తాం. ఆ నదిలో ఈ పూల జడలు వదిలితే అవి నెమ్మదిగా నీళ్లతో పాటు కదిలి వెళ్తుంటే ఎంత బాగుంటుందని. ఏమైనా అమరావతి అందాలు మా జిల్లా వాళ్ళవి, మీకు సముద్రాల హోరే తప్ప నదుల సౌందర్యం తెలియదు అని ప్రసాద్ని చివాట్లేసింది సహజ. ఇంకా నయం, నదుల సౌందర్యం అంతా మా సముద్రంలోనేగా కలిసేది అన్నాడు ప్రసాద్ పౌరుషంగా. అయ్యో, సముద్రం సంగతి ఎందుకెత్తానా అని విచారించింది సహజ. అందరూ నది ఒడ్డుకు వెళ్లారు. పిల్లలు పున్నాగ పూల జడలు నదిలో వదిలి చప్పట్లు కొట్టారు. సూర్యకిరణాలు పడి తలతలా మెరుస్తున్న నీళ్లలో తెల్లటి పున్నాగ పూల జడలు వెన్నెల హారాల్లాగా కదిలిపోయాయి. అవి కనబడినంతసేపు వాటి వంకే చూస్తుండిపోయారు అందరూ. ప్రసాద్ పిల్లలతో ఆడుతుంటే ముగ్గురు రావి చెట్టు కింద చేరారు. రామారావుతో చెప్పావా ఇలా వస్తున్నానని అంది సహజ. చెప్పలేదు. నిన్న అతను ఊరెళ్ళేటప్పుడు చెబుదామనుకున్నాను గాని ఘర్షణ పడాలి. ఆ ఘర్షణ తర్వాత నాకు ఇక్కడికి రావాలనిపించదు. అతనికి తెలియదు కదా, అతను రేపు తెల్లవారుజామున కానీ రాడు. మనం సాయంత్రానికి వెళ్ళిపోతాంగా అందామె. పిల్లలు చెప్పరు అని అడిగింది. శారద మొహం పాలిపోయింది. చెప్పొద్దు అంటాను, అసలు పిల్లలతో ఆయన పెద్దగా మాట్లాడరు అంది శారద. నువ్వన్నీ పొరపాటుగానే ఆలోచిస్తున్నావే. నువ్వు ఇక్కడికి రావడానికి అతని పర్మిషన్ అక్కర్లేదు. అందుచేత వచ్చేటప్పుడు చెప్పకపోయినా పర్వాలేదు. కానీ పిల్లల్ని చెప్పొద్దనడం, మనం చేసిన పని తప్పన్న ఊహ పిల్లల్లో కలిగించడం తప్పు కదూ. అతను వచ్చాక నువ్వే చెప్పు, శనివారం అమరావతిలో ఆనందంగా గడిపానని. ఏం చేస్తాడో చూడు. నువ్వు కాస్త చురుగ్గా ఉంటే అతను కాస్త తగ్గుతాడు. అసలు నువ్వే అలసిచ్చుంటావు అని అన్నదామె. నీకు తెలియదు సాజీ, పెళ్ళై మొదటి రోజు నుంచి అతని స్వభావం నాకు అర్థం కావడం మొదలైంది. పెళ్లిలో ఎవరితో ఏమీ మాట్లాడలేదు. ఒక గది తన కోసం శుభ్రంగా ఉంచుకుని అందులో ఉండిపోయేవాడు. పెళ్ళైన కొత్తలో పగలు నాతో ఒక్క మాట మాట్లాడేవాడు కాదు అంటూ శారద హఠాత్తుగా ఆగింది. మరి మీ అమ్మ వాళ్ళు ఏమంటారు అని అంది సహజ. వాళ్ళకాయన దేవుడు నిరసనగా అంది శారద. అదేంటి? సహజ ఆశ్చర్యపోయింది. వాళ్ళని అవి పెట్టమని ఇవి పెట్టమని సాధించడు, డబ్బు ఖర్చు చేయడు, ఏ దురలవాట్లు లేవు, పెదవి విప్పి మాట్లాడు, నోట్లో నాలుక లేనివాడు వాళ్ళ దృష్టిలో. ఇంట్లో అంతా పద్ధతిగా ఉంటే అతనికి ప్రశాంతంగా ఉంటుంది. మౌనంగా ఆఫీసు పనో పేపర్ చదువుకోవడమో చేస్తుంటాడు, లేదా నిద్రపోతాడు. ఆ మౌనం, ఆ నిద్ర, ఆ పద్ధతులు నన్నెంత హింసిస్తున్నాయో వాళ్ళకు అర్థం కాదు. ఆయన పద్ధతులకు చిన్న ఆటంకం ఏర్పడితే ఆయన ఎలా మండిపడతాడో వాళ్ళకు తెలియదు. ఆ ఆటంకాలు రాకుండా చూడడం నాకు అలవాటైపోయింది. శారద గొంతులో జీవం లేదు. నిన్ను బొమ్మలు వేయొద్దంటున్నాడని వాళ్ళకి తెలీదు అని అడిగింది సహజ. తెలుసు, అతనికి ఇష్టం లేనప్పుడు మానేయాలమ్మా అంటుందమ్మ. నాన్న ఉంటే నా బాధ అర్థం చేసుకునేవారేమో. నా బాధ చూడకూడదన్నట్లు నా పెళ్ళైన 6 నెలలకే ఆయన పోయారు.
శారద గొంతు విషాదమైంది. ఉష ఇక ఆ సంగతి ఆపమన్నట్లు సైగ చేసింది. సహజ మాట మార్చేసింది. సరేలే లేవండి, మ్యూజియము బౌద్ధ స్తూపము చూద్దాం. మళ్ళీ పిల్లలు ఆకలంటారు. నది ఒడ్డున ఇసుకలో ఆడుతున్న పిల్లల్ని తీసుకుని కదిలారు. మ్యూజియం చూసి బౌద్ధ స్తూపం దగ్గరకు వెళ్తూనే పక్కనే ఉన్న పారిజాతం చెట్టు దగ్గరకు పరిగెత్తింది సహజ. దోసెడు పారిజాతాలతో హృదయమేశ్వరి రాసిన భంగి అని కవిగారు రాయడానికి ఈ చెట్టే ఇన్స్పిరేషను. అసలు పుష్ప విలాపం రాయడానికి కూడా ఈ పారిజాతమే కారణమని నా ఉద్దేశ్యం అన్నదామె. కోయ్ కోయ్ అన్నాడు ప్రసాద్. తర్వాత గెస్ట్ హౌస్కి వచ్చి క్యారియర్లు విప్పి భోజనాలు ముగించారు. పిల్లలు చెట్ల కింద ఆడుతున్నారు. ప్రసాద్ భుక్తాయాసంతో దుప్పటి పరిచి పడుకున్నాడు. అప్పుడే 2 అయింది. 3ంటికంతా నది ఒడ్డుకెళ్ళి తొందరగా రావాలి. కనీసం 5 గంటలకు బస్సు ఎక్కగలిగితే బాగుండును. ఒక్కోసారి ఆయన రాత్రికే వచ్చేస్తారు అంది శారద ఆందోళనగా. అలాగే వెళ్దాంలే గాని రామారావుతో మాత్రం చెప్పు, అసలు ఏమవుతుందో చూద్దాం. నువ్వు ఇంతవరకు రూల్స్ను పాటించడమే గాని ఉల్లంఘించలేదు కదా, చూద్దాం ఏమవుతుందో అంది సహజ. మొన్న మీ ఇంటికి వచ్చే ముందు శారద ఏమందో తెలుసా సాజీ అని ఉష చెప్పబోతుంటే, ఛీ ఊరుకోవే అని కసిరింది శారద. అప్పటికి 20 రోజులైంది శారద కనబడి. నువ్వు అన్నావు గదా శారద ఏం చేస్తోందే, చాలా రోజులైంది కనబడి అని. నేను వెళ్ళి ఏమిటే కనబడ్డం లేదు అంటే కనబడను అంది. అదేంటి? సహజ చురుగ్గా చూసింది శారద వైపు. తన గొడవలతో మనల్ని బాధ పెట్టడం ఇష్టం లేదట. మన స్నేహం చేసే అర్హత తనకు లేదట. మీ ఇళ్లకు రావాలంటే నాకు చాలా సిగ్గేస్తుందే అంది శారద అని చెప్తుంది ఉష. సహజ లేని శారద పక్కనే కూర్చుని లేచి శారద పక్కనే కూర్చుని శారద చెయ్యి పట్టుకుంది. నేను ఆ రోజు దయ్యాలతో స్నేహం చేయనన్నానని బాధపడ్డావా శారద? నాకు కాస్త కోపం తొందరపాటు ఎక్కువని తెలుసు కదా. నేను ఏ మాటలని నిన్ను బాధ పెడుతున్నానో సారీనే. నిజంగా నీ జీవితం బాగుండాలని నేను కోరుకునేది, నన్ను అర్థం చేసుకోవు అంది సహజ శారదతో. సాజీ, నీ సంగతి నాకు తెలియదు, నువ్వేదో అన్నావని కాదు, నాకే అనిపించింది. మీరిద్దరూ జీవితాన్ని జీవిస్తున్నారు, నేను జీవోత్సవంలా ఉన్నాను. జీవం లేని నాతో స్నేహం మీకు విసుగు పుట్టొచ్చు శారద నెమ్మదిగా అంది. శారద ప్లీజ్, నీ విషయాలేవి నేను మాట్లాడను, నువ్వు అలా ఆలోచించకు. ఎవరి సమస్యలు వాళ్ళకుంటాయి, ఎవరికి చేతనైన పద్ధతిలో వాళ్ళు పరిష్కరించుకుంటారు. ఒకరినొకరు గొప్పగానో తక్కువగానో చూడనవసరం లేదు. నువ్వు అలా ఫీల్ అయితే నాకు చాలా బాధగా ఉంటుందే శారదా అంది సహజ. శారదా, స్నేహం ఎప్పుడూ మనకు ధైర్యాన్ని ఇవ్వాలి. నేను ఇవాళ ఇంత ధైర్యంగా ఉన్నానంటే మీ ఇద్దరి వల్లే. ఆఫీసులో ఇంటి దగ్గర నన్ను ఎలా చూస్తున్నారో తెలుసా? నేను లేనప్పుడల్లా నా గురించే మాట్లాడుకుంటున్నారు. వాళ్లకు నా వైపు మంచి విషయాలు ఏవీ తెలియవు, నన్ను అడగరు. మొగుడిని వదిలేశాననే దృష్టి తప్ప ఇంకోటి లేదు. నా టేబుల్ ఎదురుగా కూర్చుంటుందే ఆవిడ మొన్న నన్ను ప్రసాద్ని బజార్లో చూసింది. అనుకోకుండా ప్రసాద్ గారు బజార్లో కనిపిస్తే ఇంటి దాకా కలిసి నడిచొచ్చాం.
ఆ మర్నాడు ఆఫీసులో ఆవిడ నాతో పలకలేదు. నేను మాట్లాడించబోతే చాలా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. తర్వాత ఇక నేను మాట్లాడించలేదనుకో. కానీ ఆవిడ చూపులు నన్ను పురుగులా చూస్తుందే అని చెప్తుంది ఉష. ఆవిడెవరే? నిజంగా నువ్వు మొగుణ్ణి వదిలేసినా లేక ఇంకొకరితో తిరుగుతున్నా అది నీ సమస్యే కదా, ఆవిడకెందుకు కోపం అందామె. నా అవినీతిని అసహ్యించుకుంటేనే కదా ఆవిడ నీతి స్థిరపడేది అంది ఉష. అంటే సంఘ బాధ్యత అంతా సక్రమంగా నిర్వహించి తృప్తి పడుతోందన్నమాట ఆవిడ. ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయిలే అనుకోవచ్చుగా. నువ్వు సంఘ విద్రోహమైన పనులో నలుగురిని నష్టపెట్టి నువ్వు బాగుపడే పనులో చేయడం లేదు కదా. అలాంటి వాళ్లతో ఆవిడకెలా ఉంటుందో? బహుశా బాగానే ఉంటుందేమో అంది ఉష. ఆవిడకు అవసరం ఉంటే ఎవరితోనన్నా బాగానే ఉంటుంది. ఆ గోలెందుకులే. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఈరోజు లోకం నన్ను అవమానిస్తోందని నిజంగా కుమిలిపోవడానికి నాకెంత అవకాశమైనా ఉంది. మీరిద్దరూ లేకపోతే అలాగే కుమిలిపోయేదాన్ని కూడా. మీరు నిజమైన విలువలు తెలిసిన వాళ్ళు, నన్ను గౌరవిస్తున్నారు. సంఘం గురించి భయపడకుండా జీవించే ధైర్యం ఇస్తున్నారు. మీ స్నేహం నాకు బలమైన టానిక్లా పనిచేస్తోంది. మరి శారదకి మన స్నేహం అలా లేదే, మన స్నేహం మానేస్తే బాగుండునని తనెందుకు అనుకుంటోంది అన్నది నా ప్రశ్న. ఆగింది ఉష. నువ్వు కోలుకోవడానికి సిద్ధంగా ఉన్నావు, టానిక్ పనిచేస్తోంది. నేను కోలుకోవడానికి సిద్ధంగా లేను సరికదా, చావడానికి సిద్ధంగా ఉన్నాను. నా జబ్బు మిమ్మల్ని కూడా బాధ పెడుతుందని నా భయం, శారద కాస్త తీవ్రంగా అంది. సహజ ఏదో అనబోతుంటే ఉష వారించి, అన్నీ తెలిసిన నీకు మేమేం చెప్పగలము? నిజంగానే కోలుకోవాలా లేదా అన్నది నిర్ణయించుకోవాల్సింది నువ్వే అంది ఉష. ముగ్గురు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు మునిగిపోయారు. పిల్లలు చెట్ల చాటున దాక్కుంటూ దాగుడు మూతలాడుతున్నారు. వాళ్ళ అరుపులు నవ్వులు వింటుంటే శారదకు తన బాల్యం గుర్తొచ్చింది. ఎందుకిలా అయిపోయింది జీవితం అనుకుంది. ఉష ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోయింది. సహజ వంక చూస్తూ, సాజీ, నువ్వు అదృష్టవంతురాలివి అంటుంది శారద. నువ్వు అదృష్టవంతురాలివి కాదని నా అభిప్రాయం కాదు గాని ఇందులో అదృష్టం కంటే ఇంకేదో ఉందనిపిస్తోంది. నీ ధైర్యం, నీ తెలివే నీ జీవితం చక్కగా ఉండడానికి కారణాలంటే శారద ఒప్పుకోదు. మనం చదువుకునే రోజుల్లో సహజ కంటే తెలివి తక్కువ వాళ్ళమనో ధైర్యం తక్కువ వాళ్ళమనో అనుకున్నామా? ఇప్పుడు తన అదృష్టం కొద్దీ మంచి మొగుడు దొరికాడు, మన కర్మ ఇలా కాలింది అంది. దాని మాటలు సరికాదని నాకు తెలిసింది కానీ దానికి ఏం సమాధానం చెప్పాలో అసలు కారణం ఏంటో నాకు సరిగా తెలియడం లేదు సాజీ అంది ఉష. అదృష్టం కాదు, తెలివి కాదు, మన జీవిత విధానం మనకు అవకాశాలు లేకుండా చేస్తోంది ఉష. మనం 3 ఏళ్ళు కాలేజీలో చదివాము. కాలేజీ, ఇల్లు లేదా మన స్నేహితుల ఇల్లు, సినిమా హాళ్ళు ఇవి తప్ప మనకేమన్నా తెలుసా? పుస్తకాలు చదవడం తప్ప మనకేమన్నా తెలుసా? పుస్తకాలు చదవడం తప్ప సమాజంతో మనకేమన్నా సంబంధం ఉందా? మన క్లాసులో కూడా మన నలుగురం ఒక కట్ట.
ఐదారుగురితో మాట్లాడే వాళ్ళమేమో. అబ్బాయిలతో అస్సలు మాట్లాడే ప్రసక్తే లేదు. వాళ్ళు కోతి వేషాలే గాని మనతో మర్యాదగా మాట్లాడేవారు కాదనుకో. ఇంతెందుకు, మనం 3 ఏళ్లలో ఒక్కసారన్నా మన మార్కుల లిస్టు కోసం బ్యాంకులో చలానా మనం కట్టుకున్నామా? బ్యాంకుకెళ్ళి ఏం చేయాలో, బ్యాంకులో ఏం పనులు జరుగుతాయో నాకు ఉద్యోగంలో చేరినాక కానీ తెలియలేదు. పరీక్షలు రాసి పాస్ అయ్యాం. నాకు ఉద్యోగం అవసరం గనక, నాన్న నాకు కట్నం ఇచ్చి పెళ్లి చేయలేడు గనక వైజాగ్లో ఉద్యోగం దొరకగానే వెళ్ళాను. మీరు పెళ్లి గురించి పెద్దాళ్ళు ఆలోచిస్తే అదే మంచిది అనుకున్నారు. పెళ్ళి అంటే ఏమిటో ఎన్ని పుస్తకాల్లో చదివినా మీకు తెలియలేదు, తెలియదు కూడా. ఇంట్లో మీ అమ్మా నాన్నల మధ్య కాస్త మంచి వాతావరణం ఉంది. ఆ ఇల్లు తప్ప మీకు ప్రపంచం తెలియదు. అలాంటి ఇంకో ఇల్లు మీకు దొరుకుతుంది అనుకున్నారు. ఇంట్లో మీకు సంఘంతో సంబంధం ఉన్న పనులన్నీ నాన్నో అన్నయ్యో చేసి పెట్టినట్లే ఆ పనులన్నీ చేస్తూ మిమ్మల్ని ప్రేమించడానికి ఇంకొకడు వస్తాడని ఎదురుచూశారు. అదెంత బాధ్యతారాహిత్యం! మీ జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెట్టేసి కూర్చున్నారు. నేను అలా కూర్చునేదాన్నేమో ఉద్యోగం చేసే అవసరము, వైజాగ్లో ఉద్యోగము లేకపోతే. వైజాగ్లో నేను ఒక్కదాన్ని ఇండిపెండెంట్గా బతకాల్సి వచ్చేసరికి సమాజంతో నా పరిచయం పెరిగింది. మా యూనియన్లో చేరాను. ఆడవాళ్ళెవరూ ఆ యూనియన్ మీటింగులకు వచ్చేవారు కాదు. ఆఫీస్ అవగానే ఇంటికి పరిగెత్తేవారు. నాకు ఇంటి దగ్గర ఏ పని లేకపోవడానా, విషయాలు తెలుసుకుందామనే ఆసక్తి ఉండడం వల్ల యూనియన్లో చురుగ్గా ఉన్నాను. మా ఆఫీసులో ఒక ఆయన నా ఆసక్తిని గమనించి తనకు తెలిసిన యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎవరో స్టడీ సర్కిల్ నడుపుతున్నానని చెప్పాడు. ఆ మీటింగులకు వెళ్ళేదాన్ని. అట్లా చాలామందితో పరిచయాలు పెరిగాయి. ఎన్నో విషయాలు తెలిసాయి. ఎక్కడ ఏ సాహిత్య సభ జరిగినా పరిగెత్తేదాన్ని. మీరెవరన్నా వెళ్ళారా అలాంటి మీటింగులకి అని అడిగింది సహజ. వెళ్ళలేదు కానీ వెళ్తే మా జీవితం ఏమయ్యేదే? మా జీవితం ఆ మీటింగులతో మారిపోయేదా అంది శారద నిరసనగా. నే చెప్పేది నీ బుర్రకెక్కటంలా. రకరకాల మనుషులు, మనలాంటి భావాలున్న వాళ్ళు మనకు పరిచయం అవుతారు. జీవిత పరిధి విస్తరిస్తుంది. నీకు ఇష్టమైన భావాల కోసం నువ్వు ఏదో చేస్తున్నావనే తృప్తి వస్తుంది అని చెప్తుందామె. ఏమో, నాకు నమ్మకం లేదు అంది శారద. నువ్వు అసలు చూడకుండానే నమ్మకం లేదంటావే? ఈరోజు నాకు మీరే కాక విశాఖలో చాలామంది మంచి స్నేహితులున్నారు. గుంటూరులో కూడా నేను ఆ రకంగా జీవితం గడిపితే ఇక్కడ కూడా చాలామంది స్నేహితులు ఉండేవారు. మీకు అంతే. మీ జీవితం మీ చేతుల్లో ఉందనే విషయమన్నా తెలిసేది. నేను మీలాగా ఇంట్లోనే కూర్చుంటే ఇప్పటికీ నాకు ప్రపంచంతో సంబంధం ఉండేది కాదు. మనకు ఆడాళ్లకు సోషల్ లైఫ్ లేదే మొద్దు.
ఆ సామాజిక జీవితం ఉన్నప్పుడే మన జీవితం విలువ గురించి ఆలోచిస్తాము. నాకు ప్రసాద్ ఆ మీటింగులో కలవడం యాక్సిడెంట్ ఏమో గాని మీటింగుల్లోనే కలవడం యాక్సిడెంట్ కాదు. అతనివి నావి ఒకే భావాలు. నాలాంటి భావాలున్న వ్యక్తులు నాకెక్కడ దొరుకుతారు? ఇంట్లో కూర్చుంటే దొరకరు కదా. అలాంటి భావాలు కలబోసుకునే చోటే ఒకరికొకరు తారసపడే అవకాశం ఉంది. 1, మన జీవితం గురించి మనం ఆలోచించుకోవాలి. 2, మనం అవకాశాల కోసం, మనకు కావలసినవి సాధించుకోవడం కోసం ఇంటిని వదిలి ప్రపంచంలో పడాలి. ఇల్లు, కాలేజీ, ఆఫీసు, మహా అయితే పక్కిల్లు. ఈ మూడింటితోనే గుడుగుడు గుంజం ఆడుతూ నా కర్మ అనుకుంటే ఎట్లా? నేను అదృష్టాన్ని నమ్మను. మీకంటే తెలివిగల దాన్ననో ధైర్యం గల దాన్ననో నేను అనుకోను. మీరు మీ జీవితాన్ని అనాలోచితంగా పెద్దల చేతుల్లో పెట్టి ఇంట్లోనే కూర్చున్నారు. నాకు బయటికెళ్ళి ప్రపంచాన్ని చూసే అవకాశం, నా జీవితాన్ని నేనే నిర్మించుకునే అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని బాగా వినియోగించుకున్నాను. అంతే. ఏమన్నా బుర్రకెక్కిందా అని సహజ గొంతు పెంచి అడిగింది. ఎక్కినట్లే ఉంది అంది ఉష. ఎక్కకపోతే చెప్పు, ఆ బుర్ర పగలగొట్టి అందులో ఈ మాటలన్నీ పోసి మళ్ళీ కుట్టేస్తా అంది సహజ. తల్లి, అంత పనొద్దు, ఎక్కింది ఎక్కింది నెత్తిన చేతులు పెట్టుకుంది ఉష. కానీ ఏం లాభం, ఇప్పటికే ఆలస్యమైపోయింది అంది శారద ఉష చేతులు దించుతూ. ఏం పర్వాలేదు, నీకో కూతురుందిగా, ఆ అమ్మాయినన్నా కాస్త తన కాళ్ల మీద తాను నిలబడి తన బుర్రతో తాను ఆలోచించేదానిగా పెంచు. కాలేజీ అవగానే ఇంటికి రాలేదని, ఆలస్యం ఎందుకైందని సతాయించి చంపకు అని చెప్తుంది సహజ. నాకు కూతురు కూడా లేదుగా అంది ఉష నవ్వుతూ. నీకు అసలు ఆలస్యం సమస్యే లేదు. నే చెప్పిన మాటలన్నీ నీకు ఉపయోగపడతాయనే, నీకు కావలసిన వాడి కోసం నువ్వు చూడాలనే నేను ఇదంతా చెబుతున్నది అంది సహజ నవ్వుతూ. అర్థం లేకుండా మాట్లాడతావు సాజీ, నోటికి ఏదొస్తే అది అంటూ శారద కంగారుగా విసుక్కుంది. ఉష మాత్రం మౌనంగా ఉంది. తన మాటలకు హుషారు కంగారు పడనందుకు, వ్యతిరేకత చూపనందుకు సహజ లోపల లోపల సంతోషించింది. టైం చూసుకుని ప్రసాద్ని నిద్రలేపింది. పిల్లల్ని పిలిచి బిస్కెట్లు పెట్టి ముఖాలు కడిగి తలలు దువ్వింది. అందరూ ముఖాలు కడుక్కుని నదీ తీరానికి వెళ్లారు. చల్లటి గాలికి అందరి మనసులు సేద తీరాయి. ప్రసాద్ పడవ ఒకటి మాట్లాడొచ్చాడు. పిల్లల్ని జాగ్రత్తగా ఎక్కించి ప్రసాద్ ఎక్కాడు. సహజ, ఉష, శారద కలిసిమెలిసి కష్టపడి పడవ ఎక్కారు. పడవ ఎక్కడం చేతకాదు, జీవిత నావల్ని ఏం నడుపుకుంటాము అని శారద గొనిగింది సహజకు వినిపించకుండా ఉషతో. మీరు కాలేజీ రోజుల్లో పడవ ఎక్కినప్పుడు ఏం జరిగిందో చెప్పడం లేదేమిటి? ప్రసాద్ హాస్యంగా అన్నాడు. ముగ్గురు మనస్ఫూర్తిగా నవ్వారు. రమ ఉంటే పాటలు పాడేదేమో, మేం పడవ ఎక్కినప్పుడల్లా రమ పాటలు పాడేది. ముందు మనసున మల్లెల మాలలూగెనే అని పాడేది. తర్వాత ఆపలేనే ఎంకి ఈ పడవ ఇసురు అని పాడేది. తర్వాత శ్రోతలు కోరిన పాటలు ఎన్నైనా పాడేది. పాడనని మాత్రం అనేది కాదు అంది ఉష.
మీ రమగారిలా కాకపోయినా మనం కూడా పాటలు పాడుకోవచ్చు కదా అన్నాడు ప్రసాద్. ప్రసాద్ అన్న మాటకు ఉషా, శారద మీరు పాడతారా అన్నారు ఆశ్చర్యంగా. నేను పాడతాను సరే, మీరు పాడరా అనేది నా ప్రశ్న అన్నాడు ప్రసాద్. మేమా? సరేలేండి, సహజ సంగతి మీకు తెలిసే ఉంటుంది. మేమిద్దరం కూడా అంతే, ఏమీ తేడా లేదు. సాజీ, మన స్కూల్లో సంగీతపు క్లాసు గురించి ప్రసాద్ గారికి చెప్పలేదా? శారద అడిగింది. సహజ నవ్వింది. మీ ఫ్రెండ్ నాకేం చెప్పదండి. ఏం చేశారు పాపం మీ సంగీతం మాస్టార్ని? సహజ వైపు చెప్పొద్దన్నట్లు సైగ చేస్తూ అన్నాడు ప్రసాద్. ఆ సంగతి సహజ ప్రసాద్కి చెప్పేసింది. కానీ శారద ఉత్సాహంగా మాట్లాడుతుంటే ఆపవద్దని ప్రసాద్ పొడిగించాడు. మేము ఆయన్నేం చేయలేదండి, నోరు మెదపకుండా కూర్చునేవాళ్ళం. మిగతా టీచర్లందరూ నోరు మెదిపితే తిడతారా? ఈయన మెదపనందుకు తిట్టేవాడు. శబ్దం రాకుండా మెదపడం నేర్చుకున్నాము కష్టపడి. కానీ 3 నెలలకోసారి పరీక్ష ఉండేది. ఇంకా నయం కదే, నెల నెలా లేదు. ఆ పరీక్ష రోజు మా ముగ్గురిని తెగ బతిమాలేవాడు పాడమని. మేం భీష్మించుకుని కూర్చునేవాళ్ళం. జనగణమన పాడండి, పోనీ ముగ్గురు కలిసి పాడండి, తలా 35 మార్కులు వేస్తాను అని ఆశ పెట్టేవాడు. మేం మాత్రం లొంగేవాళ్ళం కాదు. చివరకు చక్కగా 0 పెట్టేవాడు. అలాంటి మేము ఇక్కడ ఈ నది మీద ఈ పడవలో పాడడం. పెద్దగా నవ్వింది శారద. ఉషా, సహజ శృతి కలిపారు. మీ ముగ్గురు నవ్వే పాటలా ఉంది, ఇక పాటెలా ఉంటుందో అన్నాడు ప్రసాద్. ఏడుపులా ఉంటుంది ఉష టక్కునంది. మమ్మీ పాడుతుంది అన్నాడు ఉష కొడుకు శరత్. రహస్యం బయటపడింది. చూసావా సాజీ, మీ ఫ్రెండ్ గురించి నీకు తెలియని విషయాలున్నాయి అన్నాడు ప్రసాద్. పిచ్చి నాన్న, దాన్ని పాడడం అనర్రా, చదవడం అంటారు అంది ఉష కొడుకుని ముద్దు పెట్టుకుంటూ. ఎప్పుడన్నా వైతాళికుల్లో పాటలు పిల్లలకు చదివి వినిపిస్తుంటాలేండి, అదే పాడడం అనుకుంటున్నాడు వీడు. మా సంగతి తీసేసి మీరు పాడండి ముందు అన్నది ఉష. పాడవోయ్, ఒడ్డొచ్చేస్తోంది, పడవలో ఒక్క పాటన్నా పాడి మా ట్రెడిషన్ నిలబెట్టు సహజ కూడా అడిగింది ప్రసాద్ని. ప్రసాద్ బతిమాలించుకోకుండానే నేను కూడా మీ రమగారు పాడే పడవ పాటే పాడతానంటూ ఆపలేనే ఎంకి ఈ పడవ ఇసురు అంటూ పాడాడు. అవతలి ఒడ్డొచ్చింది. చాలా బాగా పాడారండి సహజ, ఎప్పుడూ చెప్పలేదే ప్రసాద్ గారు ఇంత బాగా పాడతారని అంది ఉష. సహజ నవ్వి ఊరుకుంది. ఆవిడకు కుళ్ళులేండి నేను పాడతానని అన్నాడు ప్రసాద్. అవును, అందుకే కష్టపడి నీకు తెలుగు పాటలు నేర్పాను అంది సహజ. పిల్లలు పడవ దిగ్గానే ఇసుకలో పరుగు మొదలెట్టారు. పెద్దాళ్ళు వాళ్ళ వెనకపడ్డారు. అది ఒక లంక. మళ్ళీ దానికి అవతల ఇంకో పాయ ప్రవహిస్తూ ఉంటుంది. చుట్టూ రెల్లు పొదలు, గడ్డి దుబ్బులు గాలికి తలలూగిస్తూ హుషారు కలిగిస్తున్నాయి. పరుగులతోనే గంట గడిచిపోయింది. పడవ అతను పిలుస్తుంటే ఎవరికీ కదలాలనిపించలేదు. పిల్లలు అప్పుడేనా, ఇంకాసేపు ఉందాం అన్నారు. మళ్ళీ బస్సు అందదమ్మా అంటూ ప్రసాద్ పిల్లల్ని బుజ్జగించి పడవెక్కించాడు. ఈసారి ఎవరూ అడగకుండానే ప్రసాద్, తీరెను కోరిక తీయ తీయగా అని, కలిసి ప్రయాణం కనుల వినోదం కలదు వినోదం అంటూ పాడాడు. సహజ ప్రసాద్ వంక ప్రేమగా ఆరాధనగా చూస్తోంది. ఉషా, శారద ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. పడవ ఒడ్డు చేరింది. గుంటూరులో తాలూకా ఆఫీస్ దగ్గర బస్సు దిగి రిక్షాలు ఎక్కుతుంటే ముగ్గురికి బాధ అనిపించింది. శారదకు కుదరదనుకో, పోనీ ఇవాళ నువ్వు పిల్లలు మా ఇంటికి వచ్చేయకూడదు అంది సహజ ఉషను వదల్లేక. ఉష వద్దులెమ్మంటూ పిల్లలతో వెళ్ళింది. శారదను పిల్లలను కూడా రిక్షాలెక్కించింది సహజ. ప్రసాద్ ఇంటికి నడిచారు. తర్వాత శారద ఇంటి దగ్గర పిల్లల్ని నిద్రపుచ్చి స్నానం చేసింది. తనకిష్టమైన చీర కట్టుకుని అద్దంలో చూసుకుంటూ బొట్టు పెట్టుకుంటుంటే శారదకు ఎందుకో మనసంతా తేలిగ్గా అనిపించింది. హఠాత్తుగా పడవలో ప్రసాద్ పాడుతుంటే సహజ అతని కేసి చూస్తున్న దృశ్యం కళ్ల ముందు మెదిలింది. శారద హృదయం ప్రేమతో నిండిపోయింది. ఏదో చెయ్యాలనిపిస్తోంది. మనసంతా హాయిగా ఉంది. కిటికీ తలుపులన్నీ తెరిచింది. పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ముద్దు పెట్టుకుంది. ఎంత బాగుంది ఈరోజు అనుకుంటూ మంచం మీద పడుకుంది. మనుషులు ప్రేమగా ఉంటే ఎంత బాగుంటుందో. సహజతో వాళ్ళింటికి వెళ్ళినా బాగుండేది. పిల్లలు బాగా అలసిపోయారు. లంకలో ఇసుక మీద పరిగెత్తుతుంటే ఆగాలనిపించలేదు. ఆయాసం వచ్చినా పరిగెత్తి పరిగెత్తి ఎక్కడికో అలాగే పరిగెత్తుతూ ఉంటే అంటూ శారద చటుక్కున మంచం మీద నుంచి లేచింది. హాల్లో అల్మారా తెరిచి పేపర్ కోసం పెన్సిల్ కోసం వెతికింది. పెన్సిల్ దొరకలేదు. చిత్ర బాక్సులోంచి పెన్సిల్ తీసి టేబుల్ ముందు కూర్చుంది. శారద చేతిలో పెన్సిల్ చకచకా కదులుతోంది. గీతలు రూపం ధరిస్తున్నాయి. శారద కళ్ళు ఏకాగ్రతతో మెరుస్తున్నాయి. శారద పెదవులు పట్టుదలతో ముడుచుకున్నాయి. శారద జీవిస్తోంది. ప్రాణం పోసుకుంటున్న శారద అద్భుతంగా ఉంది. ఏ గొప్ప శిల్పో చెక్కిన శిల్పంలా ఉంది. కాగితం మీద అమ్మాయి రెండు చేతులు పైకెత్తి విరగబడి నవ్వుతూ పరిగెత్తుతోంది. గాలికి పైట ఎగిరిపోతోంది. జుట్టు చిందరవందరగా ఉంది. ఆ బొమ్మలో అందం కంటే జీవం ఉంది. బొమ్మ పూర్తి చేసి ఇది సహజకివ్వాలి అనుకుంటూ లేచి పడుకుని హాయిగా నిద్రపోయింది. ఆమెకు ఆ క్షణంలో రామారావు జ్ఞాపకమే రాలేదు. హృదయంలో ప్రేమ ఉప్పొంగుతున్న వేళ, ఏదో సృష్టించాలనే ఆరాటం నిలువెల్లా దహించిన వేళ, సర్వ ప్రపంచాన్ని స్నేహంగా ఆలింగనం చేసుకుందామనిపించిన వేళ, ఆ వేళలో శారదకు భర్త కనీసం జ్ఞాపకంగా కూడా మదిలో మెదలలేదు. ఆ భర్తతోనే ఆమె సంసారం చేస్తోంది, చేస్తానంటోంది. ఇంకోవైపు ఆ రాత్రి వేళే ఉష పడుకోబోతూ పడవలో ప్రసాద్ పాడుతుంటే సహజ కళ్ళల్లో ప్రతిఫలించిన ప్రేమను, ఆరాధనను గుర్తు తెచ్చుకుంది. ప్రేమించడం, ప్రేమించబడడం ఎంత బాగుంటుంది. సహజ కళ్ళు అలా ప్రకాశించాలంటే ఆమె హృదయం ఎంత పరవశించాలి. మనసంతా నచ్చిన వ్యక్తి మీద ప్రేమతో నిండిపోవడం, ఆ వ్యక్తిని ఆరాధించడం, ఇద్దరూ కలిసి జీవితాన్ని సఫలం చేసుకోవడం. ప్రేమ ఎంత అద్భుతం! ప్రేమరహితమైన జీవితం ఎంత వ్యర్థం! ఉష మనసు కూడా ఏవేవో భావాలతో అల్లకల్లోలమైపోయింది. ఆ భావాలతో యుద్ధం చేస్తూ అలసిపోయి ఎప్పటికో నిద్రపోయింది.
ఓకే, 8వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 9వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.